రెండు వేల ఇరవై ఐదులో ఐరోపాలో భారీ యుద్ధం జరగనుందా? ఐదు వేల డెబ్బై తొమ్మిది నాటికి మానవజాతి పూర్తిగా నాశనం అవ్వనుందా? కొత్త ఏడాదిలో భారీ భూకంపం రానుందా? ఈ నూతన సంవత్సరం రెండు వేల ఇరవై ఐదులో అందుకు బీజం పడనుందా? రెండు వేల నలభై మూడులో యూరప్ ముస్లిం పాలనలోకి రానుందా? ఈ ప్రశ్నలన్నీ మనకు తలెత్తడానికి కారణం ఒక వ్యక్తి, ఆమె baba vanga. భవిష్యత్తులో ఏం జరగబోతుందని తెలుసుకోవాలన్న కుతూహలం చాలా మందిలో ఉంటుంది. అయితే రెండు వేల ఇరవై ఐదుకు సంబంధించి baba vanga కొన్ని షాకింగ్ ప్రిడిక్షన్స్ చెప్పారు. అవేంటో ఇప్పుడు చూద్దాం. జ్యోతిష్య నిపుణులు రాబోయే ఘటనల్ని ముందుగానే అంచనా వేసి భవిష్యవాణి చెబుతుంటారు. అయితే బల్గేరియాకు చెందిన అంధ మహిళ, పాపులర్ ఆస్ట్రాలజర్ అయిన baba vanga ప్రిడిక్షన్స్ దాదాపుగా నిజమవుతుంటాయి. ఈమె దివ్య దృష్టి కలిగిన బల్గేరియన్ కాలజ్ఞాని. ఈమెను నోస్ట్రాడమస్ ఆఫ్ the Balkans అని పిలుస్తారు. రెండవ ప్రపంచ యుద్ధం లాంటి సంఘటనలు ఈమె ముందుగానే ఊహించిందని చెబుతారు. ఈ నూతన సంవత్సరంలో జరగబోయే సంఘటనలు కూడా baba vanga ముందుగానే చెప్పారు. ఆమె భవిష్యత్ గురించి ఊహించి చెప్పిన విషయాల్లో చాలా వరకు నిజమయ్యాయి. baba vanga రెండు వేల ఇరవై ఐదుకు సంబంధించి కొన్ని షాకింగ్ ప్రిడిక్షన్స్ చెప్పారు. కొత్త ఏడాదిలో రాజకీయ అంశాల నుంచి ప్రకృతి వైపరీత్యాల వరకు అనేక విషయాలను baba vanga అంచనా వేశారు. ఆమె చెప్పిన భవిష్యవాణిని ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ సాయంతో విశ్లేషించగా ఆశ్చర్యకర విషయాలు వెల్లడయ్యాయి. baba vanga ప్రిడిక్షన్స్ ప్రకారం రెండు వేల ఇరవై ఐదులో అమెరికాకు పెద్దగా కలిసిరాదట. కొత్తగా ఎన్నికైన ప్రెసిడెంట్ డెబ్బై ఎనిమిదేళ్ల డొనాల్డ్ ట్రంప్ కి హెల్త్ ప్రాబ్లమ్స్ ఎక్కువగా రానున్నాయని, దీంతో ప్రపంచ దేశాలపై అమెరికా ఆధిపత్యం మరింత పలుచనబడే అవకాశముందని చెప్పుకొచ్చారు. baba vanga జ్యోతిష్యం ప్రకారం పరిపాలనపై ట్రంప్ ఫోకస్ మరింత తక్కువయ్యే పరిస్థితులు కనిపిస్తున్నాయి. దీంతో తన చరిష్మా తగ్గకుండా చూసుకోవడానికి గ్లోబల్ ఫాలోవర్ల కోసం సపరేట్ గా మీడియా సామ్రాజ్యాన్నే ఏర్పాటు చేయడానికి ప్రయత్నం చేస్తారట. ఇందుకోసం ట్రంప్ ఎలన్ మస్క్ సాయం తీసుకుంటారట. అంతేకాకుండా రష్యా అధ్యక్షుడు వ్లాదిమిర్ పుతిన్ కు కూడా వచ్చే ఏడాది కలిసిరాదని baba vanga హైటెక్ ప్రిడిక్షన్స్ చెప్తున్నాయి. పుతిన్ కి ఆరోగ్య సమస్యలతో పాటు ఒంటరితనం ఎక్కువగా ఇబ్బంది పెడుతుంది. దీంతో రాజధాని క్రెమ్లిన్లోనే పుతిన్ తలదాచుకునే పరిస్థితి వస్తుందన్నారు. ఇప్పటికే పుతిన్ కు డూప్లికేట్లు ఉన్నారన్న రూమర్లు వ్యాపిస్తున్నాయి. ఈ ప్రిడిక్షన్స్ నిజమైతే ఈ రూమర్లకు ఆజ్యం పోసినట్లవుతుంది. అమెరికాను ప్రకృతి వైపరీత్యాలు వెంటాడుతున్నాయని, వాయువ్య పసిఫిక్ ప్రాంతంలో ఓ భారీ భూకంపం రానుందని, దీంతో పాటు మూడో ప్రపంచ యుద్ధం జరిగే ప్రమాదం ఉందని, సిరియా అంతర్యుద్ధం, ఉక్రెయిన్ రష్యా యుద్ధం, ఇజ్రాయెల్ పాలస్తీనా యుద్ధాలు ఇందుకు దారితీస్తాయని, పశ్చిమ తూర్పు దేశాల మధ్య ఓ మహాయుద్ధం కూడా మొదలవుతుందని, ఈ యుద్ధంతో పశ్చిమ దేశాలు పూర్తిగా నాశనమవుతాయని baba vanga ప్రిడిక్షన్స్ చెప్తున్నాయి. baba vanga చెప్పిన జ్యోతిష్యం నిజమవుతుందా అన్న సందేహం అందరికీ కలగొచ్చు. ఇప్పటి వరకు ఆమె చెప్పిన ప్రిడిక్షన్స్ లో తీవ్రవాద దాడులు, యువరాణి డయానా మరణం, చెర్నోబిల్ అణు విపత్తు, వాతావరణ మార్పులు, గ్లోబల్ వార్మింగ్ నిజమయ్యాయి. ఈ భవిష్యవాణి ఐదు వేల డెబ్బై తొమ్మిది సంవత్సరం వరకే పరిమితమైంది.
ఆ తర్వాత ఇక ప్రపంచం, మానవ మనుగడ ఉండదని ఆమె ప్రిడిక్షన్ చెబుతుంది. పన్నెండేళ్లకే ఓ ప్రమాదంలో తన రెండు కళ్లను కోల్పోయిన baba vanga దివ్య నేత్రంతోనే ఇలాంటి భవిష్యవాణి చెప్పారని ప్రచారంలో ఉంది. పంతొమ్మిది వందల తొంభై ఆరులో ఎనభై ఐదేళ్ల వయసులో ఆమె చనిపోయింది. అయితే baba vanga మరణానంతరమే ఆమె చెప్పిన భవిష్యవాణి పాపులర్ అయింది. విన్నారు కదా, ఇలాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ టాపిక్స్ కోసం రుద్రా టీవీని సబ్స్క్రైబ్ చేసుకోండి.